Hi friends, welcome to Myra Paravasam part 41. రాగాతో తన బాధ పంచుకోవటానికి సిద్ధపడింది యశస్వి. నన్ను నేను పోషించుకోవటానికి ఉద్యోగం వెతుక్కున్నాను. నన్ను నేను బ్రతికించుకోవటానికి తిండి తిన్నాను. ఆ తిండే నా కడుపులో బిడ్డను కూడా బ్రతికించింది. నీకు తెలుసా రాగా, లేబర్ రూమ్లో పెయిన్స్ వస్తుంటే అమ్మా అమ్మా అని అరుస్తూ బాధపడుతూ ఆ పెయిన్స్ని భరిస్తూ పుట్టబోయే బిడ్డ కంటే ఎక్కువగా అమ్మనే తలుచుకున్నాను. అమ్మని అవుతూ కూడా అమ్మ నా పక్కన ఉంటే బాగుంటుందని అనుకున్నాను. ఏ దేవుడు కనికరించలేదు. ఒంటరిగానే బిడ్డని కన్నాను. పుట్టిన బిడ్డని చూడాలంటే చాలా కష్టంగా అనిపించింది. వాడు ఆకలితో ఏడుస్తుంటే ఇదిగో ఇక్కడ ఈ గుండెల్లో ఎంత బాధో తెలుసా? ఆ నాలుగు గోడల మధ్య ఎంతలా ఏడ్చానో నీకు తెలుసా? వాడిని చూస్తూ దగ్గరికి తీయాలో వద్దో తెలియని నా విచిత్రమైన అయోమయం. కన్నందుకు మాత్రమే వాడికి తల్లినయ్యానేమో అనుకున్నాను. వాడో పాపానికి ఫలితం అంటే వాడి మీద జాలి. వీడి తండ్రి ఎవరు అంటే చూపించలేని దౌర్భాగ్య స్థితిలో వాడిని పడేసిన నా మీద నాకే అసహ్యం. వాడి తండ్రిని అసహ్యించుకుంటూ వాడి ఆకలి తీర్చాలంటే ఒళ్ళంతా కంపరం పుట్టింది. ఆ క్షణం అమ్మ నా దగ్గర ఉంటే ఏం చెప్పేదో. నా బాధంతా చెప్తుంటే 5 నిమిషాలు కూడా పట్టలేదు కదూ నువ్వు వినటానికి. కానీ గడిచిపోయిన ప్రతి క్షణం ఒక యుగంలా భరించాను నేను. ఇప్పుడు చెప్పు, వీటిలో ఏ ఒక్కటైనా నువ్వు ఫేస్ చేస్తావా? నీ వాళ్ళు నిన్నలా ఒంటరిగా వదిలేస్తారా? నిలదీసినట్టు మాట్లాడుతున్న యశస్విని చూస్తుంటే రాగాకి నోటమాట రాలేదు. గుండెలు కలుక్కుమన్నాయి. ఏం చెప్పి యశస్విని ఊరడించాలో కూడా తెలియలేదు. యశస్వి మాట్లాడుతున్న ఒక్కొక్క మాట కళ్ల ముందు సినిమా రీల్లా కదిలి యశస్వి ఇంతకాలం పడుతున్న బాధ రాగా కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంటే మనసంతా భారంగా బరువుగా అయిపోయింది. తెలియకుండానే మనసు కరిగి కన్నీళ్లు చెంపల మీద నుంచి ప్రమేయం లేకుండానే జారిపోతున్నాయి. యశస్వి చేతిని పట్టుకుని ఏడుస్తూనే, కష్టంలో నా అన్న వాళ్ళు సాయం ఉంటే ఆ కష్టం తీరిపోదు, కానీ నా వాళ్ళు ఉన్నాననే ధైర్యం, నాకేదైనా చూసుకుంటారనే ధైర్యం వాళ్ళకి ఆ కష్టాన్ని మోయగలిగేటంతటి శక్తిని బలాన్ని ఇస్తుంది. స్నేహితురాలుగా నీ కష్టంలో నేను పక్కన లేకపోయినందుకు చాలా బాధగా ఉంది. కానీ నాకు ఇంతకంటే ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. సారీనే, ఇది చాలా చిన్న పదమే కావచ్చు, కానీ నిన్ను నీ బాధని ఎలా పంచుకోవాలో అర్థం కావడం లేదు. రాగా కూడా తనతో పాటు సమానంగా ఏడుస్తుంటే యశస్వి కొంచెం కంగారు పడింది. క్షమించు రాగా, నేను ఇలా మాట్లాడకూడదు. నువ్వు నా ఫ్రెండ్వి, నీకు ఇలా జరగాలని నేను ఎప్పుడూ కోరుకోను. నీకే కాదు, ఏ ఆడపిల్లకి నాకు వచ్చిన కష్టం రాకూడదు. నా బాధ నీకు అర్థం కావాలని చెప్పుకున్నాను అంతే. ఆనందంగా పెద్దలందరూ కలిసి పెళ్లి చేశారు నీకు. కన్నెపిల్లలు కలలు కనే మొదటి రాత్రిని ఆనందంగానే అనుభవించి ఉంటావు కదూ నువ్వు. కోటి కోరికలతో బ్రతుకు మీద ఆశతో జీవితాన్ని మొదలుపెట్టి ఉంటావు. భర్త ప్రేమను అందుకొని బిడ్డను అందిస్తున్నానని ప్రేమగా చెప్పుంటావు కదూ. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడే రేపు నీకు సీమంతం అంటూ ఇంకా ఎన్నో సంబరాల మధ్య నిన్ను అరచేతుల్లో పెట్టుకుని నడిపిస్తారు నీ వాళ్ళంతా.
నీ తల్లిదండ్రులైనా నీ భర్త అయినా నీకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ కారిడార్లో నీ భర్త నీ వాళ్ళందరూ నీ చుట్టూ ఉండి నీకేమైపోతుందో అని కంగారు పడుతూ ఉంటారు కదా. పుట్టేది పాపో బాబో ఎంత అపురూపంగానో నీ చేతులతో నీ భర్తకు అందిస్తావు కదూ. వాడు పెరిగి మాట్లాడుతుంటే అమ్మ అంటే ఎంత మురిసిపోతావో నువ్వు. డాడీ వచ్చారంటూ సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన నీ భర్తకి చూపిస్తావు కదా నీ కొడుక్కి, అది వాడికి ఎంత అదృష్టమో కదా. ఒక్కసారి ఊహించుకోరాగా, ఇవన్నీ ఒక ఆడపిల్ల జీవితంలో ఆనందంగా అనుకోకుండా జరిగిపోయే సంఘటనలే ఇవన్నీ. దీనికి ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అనే భేదం ఉండదు. వీటిలో ఏ ఒక్కటి కూడా నాకు అనుభవంలోకి రాకుండానే దాటిపోయింది కాలం. నేనేం పాపం చేశాను రాగా, ఇవన్నీ ప్రతిక్షణము అనుభవిస్తూ ఉంటే మరి నా మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఒక్కసారి ఆలోచించు. నా వాళ్ళకి దూరమై నా కష్టాలు, కన్నీళ్లు, లోకం ఎత్తి చూపించే నిందలు అన్నీ అనుభవించేశాక ఇప్పుడు వచ్చి నా ఎదురుగా నిలబడి నాతో మాట్లాడే అవకాశం ఇవ్వమని, నా వల్ల తప్పు జరిగిపోయింది, నువ్వు నా దగ్గరే ఉండిపో అంటే గడిచిపోయిన కాలంలో నేను పడిన మాటలు, నేను పడిన వేదన ఎలా మర్చిపోగలను చెప్పు. తన బాధ ఏంటో చాలా రోజుల తర్వాత నా అని చెప్పుకునే సరైన నేస్తం దొరకడంతో వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది యశస్వి. యశస్వి అలా ఏడుస్తుంటే రాగా మనసుకి చాలా కష్టంగా అనిపించింది. యశస్వి చెప్తున్న మాటల్లో ఏ ఒక్క మాట కూడా అబద్ధం లేదు కదా. ప్లీజ్ యశస్వి, ఊరుకోవే, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. జరిగిపోయింది మర్చిపోమని నేను అనను, కానీ జరిగిపోయిన దాన్ని పదే పదే తలచుకోవటం వల్ల మరింత బాధల్లోకి నువ్వు వెళ్ళిపోతావు తప్ప తేరుకోలేవు. తప్పు ఎవ్వరి వల్ల జరిగినా ఎక్కువ నష్టం మాత్రం నీకే జరిగింది. కానీ ఇక్కడితో నీ జీవితం అయిపోలేదు కదా. నీతో కలిసి ముడిపడిన బాబు జీవితం కూడా ఉంది కదే. రేపు ఉదయం అందరికీ ఉన్న డాడీ నాకెందుకు లేరని నిన్ను ప్రశ్నిస్తే నువ్వేం చెప్తావు? పుట్టింది నీకు కొడుకు, కూతురు కాదు. అర్థం చేసుకుంటుందేమో ఆడదాని మనసు అని అనుకోవటానికి. మగపిల్లల మనస్తత్వం వేరేగా ఉంటుంది కదా, నీకు తెలియనిది కాదు. బాగా ఆలోచించుకో. జీవితంలో ఎన్నో నష్టపోయావు, అందుకే నిన్ను కన్విన్స్ చేయాలని కూడా నేను అనుకోవడం లేదు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకిష్టమే, కానీ ఇలా ఒంటరిగా మాత్రం ఉండిపోవద్దు. నీకు ఏది మంచిదనిపిస్తే అలా చేయి. ఇవన్నీ ఉదయం నేను రాగానే నీతో మాట్లాడదామని, ఆఫీస్కి సెలవు పెట్టమని చెప్పాలని అనుకున్నాను. కానీ నన్ను చూస్తూనే నువ్వు మొహం తిప్పుకున్నావు. నువ్వు అలా చేసినందుకు నేనేం బాధపడలేదు. బాబుని కూడా కావాలనే నీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళాను. ఈ కోపం, బాధ అన్నీ సాయంత్రానికి నా మీద నువ్వు చూపించాలన్నదే నా ఉద్దేశం. అసలు నేను ఏం ఆలోచించుకుని వచ్చానో తెలుసా? ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండటం నాకు ఇష్టంగా లేదు. నువ్వు నాతో పాటు వచ్చాయి, యూఎస్ తీసుకుని వెళ్ళిపోతాను. నీకు ఇష్టం లేని వ్యక్తుల్ని చూడాల్సిన అవసరమే లేదు. వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. అరవింద్ చాలా మంచివాడు. నీకు తప్పకుండా మంచి జాబ్ వెతకమని చెప్తాను. అంతవరకు నువ్వు నా ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉండు. తర్వాత నా దగ్గర నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోదు గాని.
దూరంగా ఉన్నట్టు ఉంటుంది, నాకు దగ్గరలోనే ఉన్నట్టు ఉంటుంది. ఆలోచించుకోవే ప్లీజ్. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను ఎప్పుడూ నీ ఫ్రెండ్నే. నువ్వు బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నేను ఇంకా 2 నెలలైనా ఇక్కడ ఉంటానేమో, ఈలోపు నువ్వు ఆలోచించుకో. సింగిల్ పేరెంట్గా ఇండియాలో ఉండటం చాలా కష్టం. అదే యూఎస్లో అయితే ఎవ్వరూ పట్టించుకోరు. కొన్ని కొన్ని విషయాల్లో ఇండియా కంటే యూఎస్ చాలా బెటర్ యశస్వి. నువ్వు ఇలా బాధపడుతూ ఇక్కడే ఎందుకు ఉండిపోవాలి? ఇన్ని రోజులుగా నీ బాధను చెప్పుకునే మనిషి లేడు కదా అని యశస్విని దగ్గరికి తీసుకొని ఓదార్చింది. ఇక మీదట నువ్వు ఇలా బాధపడుతూ ఉండకు, ఇదిగో నా ఫోన్ నెంబర్ అని యశస్వి ఫోన్ తీసుకుని తన ఫోన్కి ఒక కాల్ చేసింది. నీకు ఏ టైంలో మాట్లాడాలని అనిపించినా వెంటనే కాల్ చేయి. నీ బాధ నేను తీర్చలేకపోవచ్చు, కనీసం పంచుకోగలను కదా, ఆ నమ్మకం అయితే నీకుంది కదా నా మీద అని అడిగింది రాగా. ఉంది అన్నట్టు తల ఊపింది యశస్వి. రాగాతో అన్నీ చెప్పుకున్న తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది. గుండెల్లో ఉన్న బరువు తీరిపోయి కొంచెం బెటర్గానే ఉన్నట్టు ఫీల్ అయింది. రాగా చేతిని తన చేతివేళ్లతో బంధించింది బలంగా. ఆ చిన్న స్పర్శ తన స్నేహితురాలు తిరిగి మళ్ళీ కంబ్యాక్ అంటూ తనతో వచ్చేసిందని అనిపించింది రాగాకి. అమ్మయ్య, మొదటి అడుగు సక్సెస్గా వేయగలిగాను, మళ్ళీ తిరిగి నా స్నేహితురాల్ని నా దగ్గరికి తెచ్చుకున్నాను అని రాగా మురిసిపోయింది. అవును మరి, తల్లిదండ్రుల్ని దేవుడిచ్చిన స్నేహితుల్ని మనమే వెతుక్కోవాలి కదా. స్వచ్ఛమైన యశస్వి స్నేహాన్ని రాగా మనసు ఎప్పుడూ కోరుకుంటోంది. అందుకే ఆ చిన్న చేతి స్పర్శ అంతా ఆనందాన్ని ఇచ్చింది రాగాకి. పద, చాలా చీకటయింది, బాబు ఏడుస్తాడేమో కదా అని యశస్విని చేయి పట్టుకుని పైకి లేపింది రాగా. ఇద్దరూ నడుచుకుంటూ మెల్లగా హాస్టల్కి వచ్చేశారు. రాగా మొహంలో సంతోషం, యశస్వి ఏడ్చినట్టు ఉన్నా రాగాతో మనసు విప్పి మాట్లాడిందని అర్థమైంది మీనాకి. బాబుని ఒకసారి ఎత్తుకొని ముద్దులాడి, మళ్ళీ వస్తానే, చాలా లేట్ అయింది, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది అని యశస్వికి చెప్పి బయటికి వచ్చేసింది రాగా. రాగా వెళ్ళిపోతుంటే యశస్వి వద్దంటున్న సాత్విక్ని ఎత్తుకొని వచ్చింది గేటు వరకు. కారులో కూర్చుని బాబుతో ఉన్న యశస్విని చూసి ఒకసారి గాఢంగా కౌగిలించుకుంది రాగా. యష్, ఒక మాట చెప్పనా, వీడు బంగారు కొండ, నా స్నేహితురాలి కొడుకు. వాళ్ళ అమ్మలో ఉన్న చిలిపితనం, ప్రేమ, అల్లరి అన్నీ రావాలి వీడికి, వాడి జాగ్రత్త అని చెప్పి గుడ్ నైట్ రా కన్నా అని వాడి బుగ్గ మీద ఒక స్ట్రాంగ్ కిస్ ఇచ్చేసింది. వాడికి రాగా ముద్దు చాలా నచ్చిందేమో, రాగా పెట్టిన స్ట్రాంగ్ కిస్కి వాడి బుగ్గ అరంగుళం లోపలికి వెళ్ళిపోయింది. ఇటు అన్నట్టు రెండో చెంప చూపించేసరికి రాగా నవ్వు ఆపుకోలేకపోయింది. రెండో బుగ్గ మీద కూడా ముద్దు పెడుతుంటే యశస్వి నవ్వుతూ చూసింది వాళ్ళిద్దరిని. బాయ్ యష్ అని రాగా కారులో కూర్చుంది. ఆ రోజు ఎందుకో రాగా తొందరగానే నిద్రపోయింది. బహుశా మనసైన స్నేహితురాలతో తన బాధని పంచుకున్నందుకేమో నిద్రాదేవి బాగానే కరుణించింది. మర్నాడు సండే కావడంతో యశస్వి లేటుగా నిద్రలేచింది. అప్పటికే బాబుతో ఆడుకుంటోంది మీనా. గుడ్ మార్నింగ్ మీనా అని నోటితో చెప్తే, గుడ్ మార్నింగ్ మమ్మీ అని నోటితో చెప్తూ బాబుతో తల మీద చేయి పెట్టి చూపించింది మీనా. మార్నింగ్ బంగారు అని యశస్వి కూడా నవ్వుతూ, మీనా నీ వల్ల నాకు మరీ బద్ధకం ఎక్కువైపోతుంది, బాబుని నువ్వే ఎక్కువగా చూసుకుంటున్నావు, అర్థం పర్థం లేని ఆలోచనలతో నేను వాడిని ఎక్కువగా నీ మీద వదిలేస్తున్నాను కదూ అంది యశస్వి మంచం మీద నుంచి లేవకుండానే. వాడిని చూసుకోవడం నాకు పెద్ద కష్టం కాదే, వాడు నవ్వు చూస్తే చాలు ఎంత పనైనా చేసేయచ్చు. రాత్రి మూడాఫ్లో పడుకున్నావు, ఇప్పటికైనా మూడ్ సెట్ అయిందా లేదా? ఇవాళ Sunday, Sunday is a holiday కదా, లేచి ఫ్రెష్ అవ్వు, పాత ఆలోచనలన్నీ మర్చిపో, అన్నిటికీ సెలవిచ్చాయి, కమాన్ గెటప్, మనకి బోలెడంత పని ఉందిలే అంది మీనా. ఇద్దరూ తీరిగ్గా బట్టలన్నీ వాష్ చేసుకుని రూమ్ క్లీన్ చేసుకున్నారు. సాత్విక్ని అక్కడే గార్డెన్లో కింద గడ్డి మీదే కూర్చోబెట్టేసింది యశస్వి. వాడు నచ్చినట్టు గడ్డి పీకేసి విసిరేస్తూ తడిగా ఉన్న చేతిని బట్టలకి రాసుకుంటూ మురికి చేసుకుంటున్నాడు. వాడిని ఎవరికైనా అప్పజెప్పాల్సిందే అంది మీనా అది చూసి. ఆదివారం అందరికీ ఇదే పని కదా, ఆడుకోనివే, ఆఖరిలో స్నానం చేయిద్దాంలే అంది యశస్వి. మీనా యశస్వి ఇద్దరూ వాష్ చేసుకున్న బట్టల్ని బయట అక్కడే ఉన్న తీగ మీద ఆరేసుకుంటున్నారు. అప్పుడే హాస్టల్ ముందు ఆగిన కారులో నుంచి సునంద దిగి లోపలికి వచ్చింది. యశస్వి మీనా గమనించలేదు. హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ ఆదివారం చేసే పని అదే. వారమంతా కాలేజీలకు పరుగు తీస్తూ ఆఫీసులకి ఉరుకుల పరుగులు పెడుతూ ఉంటారు. ఆదివారం వచ్చేసరికి తీరిగ్గా లేటుగా లేచి బట్టలు ఆరేసుకుంటూ కొందరు, తలకి నూనె పట్టించుకుంటూ కొందరు, లేజీగా ఫోన్ చూసుకుంటూ కబుర్లు చెప్తూ మరికొందరు అమ్మాయిలు బయటే ఉన్నారు. లోపలికి వస్తూనే సునంద ఎదురుగా కనిపించిన అమ్మాయిని, ఇక్కడ యశస్వి ఉండేది ఎక్కడమ్మా అని అడిగింది. అదిగోనండి అక్కడ బట్టలు ఆరేస్తుంది చూడండి అని ఆ అమ్మాయి వేలు చూపించిన వైపు నడిచింది సునంద. యశస్వి బాగున్నావా అమ్మా అని పలకరించేసరికి ఎవరా అనుకుంటూ వెనక్కి తిరిగిన యశస్వికి అక్కడే ఆడుకుంటున్న సాత్విక్ని తీసి ఎత్తుకుంటున్న సునందని చూసి అంతవరకు మీనాతో గలగలా మాట్లాడుతున్న యశస్వి మూగనోము పట్టినట్టు మొహం ముడుచుకుంది. కన్నా ఎలా ఉన్నావురా, నానమ్మ వచ్చింది నువ్వు చూడలేదా అని ముద్దులాడుతుంటే యశస్వికి ఒళ్ళు మండిపోయింది. రోజుకొకరు దిగుతున్నారు. చుట్టుపక్కల ఉన్నవాళ్లందరూ చేస్తున్న పనులు ఆపేసి సునందని బాబుని చూస్తున్నారు. నానమ్మ అంటుంది ఎవరో ఈవిడ, నిజంగా సాత్విక్ నానమ్మేనా? నిన్న కూడా ఎవరో వచ్చారు కదా ప్రెగ్నెంట్ లేడీ. వాళ్ళందరి గుసగుసలు వినబడుతూనే ఉన్నాయి. వాళ్ళందరి చూపులు ప్రశ్నార్థకంగా యశస్విని గమనిస్తూనే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి అప్డేట్స్ అన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.